హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ ఇంట్లోనే మన దగ్గర లబ్బర్స్ ఉంటాయి కదండి, వాటితో ఇలా ఈజీగా మనకు రబ్బర్ బ్యాండ్ చాలా అందంగా కనపడేటట్టు చేశానండి. ఒకసారి మీరు కూడా చూడండి. ముందుగా రెండు లబ్బర్లను తీసుకొని ఒక లబ్బర్ని ఆ లబ్బర్కి ముడేసేయండి. చూడండి ఎంత బాగుందో, బో రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. బయట కొనుక్కునే బదులు మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. చూడండి జుట్టుకు కూడా పెట్టుకున్నాను, ఎంత బాగుందో. మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లబ్ మూడు త్రీ లబ్బర్స్ని తీసుకొని ఒక క్లిప్ తీసుకొని సూదిలో దారం పెట్టుకోండి. ఇప్పుడు ఆ త్రీ లబ్బర్స్కి కలిపి ఇట్లా సూదిలో గుచ్చి కుచ్చుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా కుచ్చేసుకోండి. లూజ్ ఉండకుండా టైట్ అయ్యేలాగా ఇలా సూదితో కుచ్చేస్తే అది ఒక ఫ్లవర్ లెక్క అయిపోతుందండి మంచిగా. బయట కొనాల్సిన అవసరం లేదండి. ఇలాంటి లబ్బర్స్ ఉంటే మనం ఇంట్లోనే మన పిల్లలకి ఇలా నీట్గా ఫ్లవర్ లెక్క చేసి క్లిప్కి అటాచ్ చేసేసి వాళ్ళకి పెట్టచ్చండి. వాళ్ళు కూడా ఇష్టంగా పెట్టుకుంటారు. తర్వాత ఒక పూస తీసుకొని దానికి పెట్టేసేయండి. సూదితో టైట్గా కుచ్చేసుకొని వెనక సైడ్ ముడేసేయండి, లూజ్ కాకుండా. ఇప్పుడు మీ దగ్గర ఫెవికాల్ ఏ గమ్ అయినా పర్లేదు, ఆ పిన్నికి పెట్టేసి ఆ రబ్బర్ ఆ రబ్బర్ ఫ్లవర్ ఉంది కదండి, దానికి పెట్టేసేయండి. చూడండి చక్కగా ఎంత బాగుందో. పిల్లలకి ఇలా రెడీ చేసి ఇవ్వండి ఇంట్లోనే, తప్పకుండా వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఇంకా కొన్ని లబ్బర్స్ తీసుకొని మన దగ్గర ఒక బ్యాంగిల్ ఉంటుంది కదండి, గోట్, దానికి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మూడేసుకోండి లబ్బర్స్ అన్నీ. ఒకదాని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వరుసగా మూడేసుకోండి. ఇది బ్రాస్లెట్ లెక్క యూస్ చేసుకోవచ్చు, లేకపోతే బ్యాంగిల్స్ లెక్క అయినా యూస్ చేసుకోవచ్చు. కలర్స్ కలర్స్గా బాగుంటుందండి మన డ్రెస్లో కలుసుకున్న కలిసినట్టు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చక్కగా మూడేసేసేయండి. చూడండి ఇలా వస్తుంది. ఆ లబ్బర్స్ అన్ని ఇలా మధ్యలో కనేసేయండి. మూడేసుకున్న వాటిని మధ్యలో కనేసి ఒకదాని తర్వాత ఒకదాంట్లో నుంచి ఇంకో దాంట్లోకి స్టెప్ బై స్టెప్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తీసేసుకోండి. చూడండి ఇలా ఒకదాని తర్వాత ఒక మనం ముడేసుకున్న మధ్యలో ఉంటాయి కదండి, వాటితోని ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసేసుకోండి.
సేమ్ బ్రాస్లెట్ లెక్కనే ఉంటుందండి. లేకపోతే మీరు గా బ్యాంగిల్స్ లెక్క యూజ్ చేసుకోవాలంటే ఇట్లా వేసుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు వీటిని. లేదు బ్రాస్లెట్ అనుకుంటే ఒకటే ఒకటే గోట్కి ఇలా చేసుకోండి. పిల్లలు ఇష్టంగా వేసుకుంటారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఖచ్చితంగా ఇవి ఇంట్లో మీ పిల్లలకి చేసి ఇవ్వండి, తప్పకుండా వాళ్ళకు కూడా నచ్చుతుంది. లాస్ట్ దాన్ని ఇలా గమ్ సాయంతో కానీ ఇలా అతికిచ్చేసుకోండి. చూడండి గోట్లు ఎంత బాగుందో. బ్రాస్లెట్లకైనా గోట్లకైనా ఉపయోగించుకోవచ్చు మనం వీటిని. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.